మీకు, మీ కుటుంబ సభ్యులకు, బంధుమిత్రులకి, ఆత్మీయులకి, శ్రేయోభిలాషులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున క్రిస్మస్ శుభాకాంక్షలు. అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం జగన్ హయాంలో తీసుకొని వచ్చిన ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పీపీపీ అంటూ ప్రైవేట్ యాజమాన్యంలోకి తీసుకెళ్ళాలి అని నిర్ణయం తీసుకుంటే, దానికోసం బిడ్స్ని ఆహ్వానిస్తే, నాలుగు మెడికల్ కాలేజీల కోసం మొదటి విడత బిడ్స్ని ఆహ్వానిస్తే పులివెందుల, మదనపల్లి, మార్కాపురం ఒక్కరు కూడా ముందుకు రాలే బిడ్ వేయడానికి. ఒక ఆదోనిలో ఏమో హైదరాబాద్కి చెందిన కిమ్స్ వాళ్ళు బిడ్ వేశారు అంట. అయితే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడైతే ఈ నిర్ణయం తీసుకుందో ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించుకుంటూ ఫస్ట్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు, వైసీపీ పదే పదే వాళ్ళు చెబుతున్న మాట ఏంటి? మేం పేద ప్రజల ప్రయోజనాల కోసం వాళ్లకు వైద్య విద్య, క్వాలిటీ విద్య అండ్ క్వాలిటీ వైద్యం అందాలి అనే ఉద్దేశంతో దీన్ని తీసుకొని వచ్చాం. ప్రతి ప్రతి పార్లమెంటు నియోజకవర్గంలోనూ ఇది ఒకటి ఏర్పాటు చేయాలని సంకల్పంతో. ఇప్పుడు ఎవరైనా సరే దీన్ని కనుక మళ్ళీ మీ చేతుల్లోకి తీసుకుంటే మేము అధికారంలోకి రాగానే మళ్ళీ దాన్ని ప్రైవేట్ పరం చేస్తాం, ఇందులో సెకండరీ థాట్ కూడా లేదు. ఖరాఖండిగా జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్గానే చెప్పారు, మీడియా ముఖంగానే చెప్పారు. అది ఆ పార్టీ విధానం, వాళ్ళ నిర్ణయం అది. సో ఇప్పుడు ఒక్క బిడ్డు కూడా రాకపోయేసరికి స్వయాన వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ గారు ఏమంటున్నారు? అయ్ జగన్మోహన్ రెడ్డి గారు బెదిరిస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి బెదిరింపుల వల్లే ఎవరో దీన్ని తీసుకోవడానికి ముందుకు రావడం లేదు, ఇలా బెదిరించడం కరెక్ట్ కాదు, మా అధికారులు మళ్ళీ వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నప్పుడు వాళ్ళు అడుగుతూ ఉన్నారు, మళ్ళీ ఆయన ఏమైనా అధికారంలోకి వచ్చే అవకాశం ఉందా, మేము ఇంత ఇన్వెస్ట్ చేయాలి కదా అని అంటూ ఉన్నారు. మేము వాళ్ళకి చెబుతూ ఉన్నాం మళ్ళీ ఆయన అధికారంలోకి వచ్చే అవకాశం లేదని చెప్పి చెప్పి కన్విన్స్ చేస్తూ ఉన్నాం. ఎలాగైనా సరే మేము వీటిని పీపీపీలో పూర్తి చేస్తాం, ప్రైవేట్ యాజమాయిషీలోకి తీసుకెళ్తాము అని చెప్పి స్వయాన ఈయన చెబుతూ ఉన్నారు. అంటే ఏంటి, నూట అరవై నాలుగు సీట్లతో ప్రభుత్వం మీది, ముఖ్యమంత్రి గారు నాలుగో టర్మ్ ఇక్కడ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు, నాలుగో టర్మ్ ముఖ్యమంత్రిగా కొనసాగుతూ ఉన్నారు. ఇంకొక ఆయనేమో సొక్కాలు మడతపెట్టి కీళ్ళు కాళ్ళు ఎరగొట్టే పని ఇంకొక ఆయన గ్రీన్ మ్యాట్ హీరో.
సో కేంద్రంలో ఆ కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ రాష్ట్రాన్ని నడుపుతూ ఉంది టీడీపీ, ఎన్డీఏ అనే మొత్తం లీడింగ్ కూటమి. పదహైదేండ్లు మేమే ఉంటామంటారు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని లేకుండా వచ్చే వాళ్ళను బెదిరిస్తూ ఉన్నారా? ఈయన మరీ అంటూ ఉన్నారు సత్యకుమార్ గారు, ఫోన్లు చేసి కూడా బెదిరిస్తున్నట్లు అనానిమస్ కాల్స్ ఫోన్ చేసి బెదిరిస్తూ ఉన్నారు అని. ఎవరు ఫోన్ చేసేది? అధికారం ఎవరి చేతిలో ఉంది? ఇవన్నీ తేల్చాల్సింది ఎవరు? నిర్ణయాలు తీసుకోవాల్సింది రాజకీయ పార్టీలు అన్న తర్వాత వాళ్ళ నిర్ణయాలు ఓపెన్గానే ప్రకటిస్తారు. మేము ప్రజల కోసం తీసుకొని వచ్చాం, మీరు వాళ్ళ కానికుండా చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితులైనా మేము వచ్చామంటే మళ్ళీ దాన్ని ప్రభుత్వ పరిధిలోకి తీసుకొని వస్తాం, పీపీపీ అనేది లేకుండా చేస్తాము అని. మరి మీ ప్రభుత్వం మీద నమ్మకం లేదా? మీ ప్రభుత్వం మీద వాళ్ళకి నమ్మకం లేదా? జగన్మోహన్ రెడ్డి గారు పదకొండు సీట్లకే పరిమితమయ్యారు, కేవలం పులివెందుల ఎమ్మెల్యేనే పులివెందుల ఎమ్మెల్యే అని చెప్పి ఇన్ని రోజులు ఎటకారం చేశారు కదా. మరి మరి ఒక ఎమ్మెల్యే ఈ మాట చెప్పేశారు అంటే మొత్తం ప్రభుత్వం మాట కూడా విననంత అటువైపు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారా? మీ ప్రభుత్వం మీద నమ్మకం లేదా? వాళ్ళకి జగన్ మీద ఎక్కువ నమ్మకం ఉందా? వచ్చాడు అధికారంలో కంటే మళ్ళీ దాన్ని పూర్తి ప్రైవే ప్రభుత్వ పరిధిలోకి తీసుకెళ్ళిపోతాడు జగన్ అని చెప్పి వాళ్ళు పూర్తిగా నమ్ముతున్నారా? ప్రభుత్వం మాట ఎవరు నమ్మట్లేదా? ఇంతమంది కలిసి ఉన్నారు, వాళ్ళని ఒప్పించలేకున్నారా? మీ బలహీనత, ప్రభుత్వ చేతగానితనం. ఫస్ట్ ప్రభుత్వ పరిధిలో ఉన్నదాన్ని దీన్ని కొనసాగించకుండా పీపీపీ అనడమే తప్పు. ఆ తప్పు నిర్ణయాన్ని సరిచేస్తానని చెప్పి ఆయన ప్రజలకు ఇస్తున్నటువంటి హామీ అది. ఏమి వద్దు, ఆయన ఏమి మాట్లాడొద్దు, ఆయన బె బెదిరింపు ఎందుకవుతుంది? అది బెదిరింపు ఎందుకవుతుంది? మీరు కొత్తగా మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చేసి వాటిని పీపీపీలోకి తీసుకెళ్తాము అని ఇప్పుడు వీళ్ళు కొత్తగా చంద్రబాబు గారు కొత్తగా మెడికల్ కాలేజీలు తెచ్చారు, లేకుంటే అవి పీపీపీలోనే తెచ్చారనుకుందాం, కొత్తవి తెచ్చారనుకుందాం. కొత్తగా తెచ్చిన వాటిని పీపీపీలో వాటిని మేము ప్రైవేటు ప్రభుత్వ పరిధిలో తీసుకెళ్తామని జగన్ చెప్పట్లే. ఆయన హయాంలో ప్రభుత్వ పరిధిలో తీసుకొచ్చినవి అన్ని సుమారుగా నిర్మాణాలు కానీ పూర్తి అయిపోయినవి. మీరు పీపీపీ అనే ప్రైవేట్ ఆజమాయిషీలకు ఇస్తే నేను మళ్ళీ దాన్ని రెస్టోర్ చేస్తాను, వెనక్కి తీసుకొచ్చేస్తాను. అదే ఆయన క్లియర్ కట్ హామీ ప్రజలకు, మీ ప్రభుత్వానికి ఆయన ఇస్తున్నటువంటి ఒక అల్టిమేటం. అంటే జగన్ అల్టిమేటం, ఆయన ఆయన అల్టిమేటం ముందు మీ పప్పులు ఏమీ ఉడకడం లేదా? మరి బలవంతుడు ఎవరు? బలవంతులు ఎవరు? అసలు వీళ్ళు ఎంత మీడియా ముందుకే వచ్చి చెప్పేస్తున్నారు, జగన్ భయపడితే వాళ్ళు రావట్లే, మళ్ళీ అధికారంలోకి వస్తాడని చెప్పి అడుగుతూ ఉన్నారు అని. మరి ఏం చేస్తాం?